అభిమన్యుడు చిన్న వయస్సులో చనిపోతూ ఉంటే కృష్ణుడు ఎందుకు రక్షించలేదండి పక్కనే ఉండి అని చాలా మందికి సందేహం వస్తుంది. అది అర్థం అవ్వాలి అంటే అభిమన్యుడి జన్మ రహస్యం తెలియాలి. దేవతలందరూ ఈ మహాభారతం కోసం కిందకి దిగొచ్చారు వాళ్ళ వాళ్ళ అంశాలతోటి. అలా వచ్చినప్పుడు చంద్రుడి దగ్గరికి వెళ్ళి నీ కుమారుడైన వర్చస్సుణ్ణి కూడా కిందకి పంపించు అని అడిగారు. అడిగితే చంద్రుడు ప్రాణంతో సమానం వర్చస్సుణ్ణి నేను కిందకి పంపించను అన్నాడు. దేవతలందరూ ప్రాధేయపడితే అప్పుడు రెండు కండిషన్స్ తో పంపిస్తా అన్నాడు. మొట్టమొదటిది ఏమిటంటే కిందకు వచ్చాక అర్జునుడికి మాత్రమే పుత్రుడి కింద పుట్టాలి, అదొక కోరిక కోరుకున్నాడు. రెండవది 16 సంవత్సరాల వయస్సు వచ్చేసరికి మళ్ళీ పైకి వచ్చేయాలి నా లోకానికి అని కండిషన్ పెట్టాడు. పురాణ భాషలో ఉపనయనం అయిన దగ్గర నుంచి లెక్కిస్తారు. ద్విజుడు అంటారు కదా, మళ్ళీ జన్మ తీసుకున్నట్టు ఉపనయనం అంటే. ఆ రకంగా అభిమన్యుడికి 8వ సంవత్సరం ఉపనయనం అయితే కనుక 24 ఇయర్స్ బ్రతికినట్టు. మొత్తానికి 16 24 కానీ చాలా చిన్న వయస్సులోనే పైకి వెళ్ళిపోయాడు అభిమన్యు. ఇది ఆయన జన్మ వెనకాలన్న ఒక రహస్యం.